Welcome to me Srinu the traveller.
Welcome to me Srinu the traveller. ఒక్క సంవత్సరం లోపలనే దినదిన ప్రవర్ధమానమవుతూ సిద్దిపేటలోనే నెంబర్ 1 దేవాలయంగా సేవా కార్యక్రమాల్లో ఉత్సవాలు జరపడం లోపల ఈ దేవాలయానికి ఉన్నటువంటి ప్రత్యేకత నిలుపుకుంటున్నారు. దేవాలయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కానీ పెద్దలు కానీ తలా ఒక చేయి వేసి ఇది మా ఇంటి పని అని చేసేటువంటి ఒక గొప్ప నిబద్ధత ఈ దేవాలయపు భక్తుల లోపల, కమిటీ వారి లోపల కనిపిస్తుంది. వారంతా కూడా తమ ధన మన ప్రాణాల్ని సైతం పణంగా పెట్టి ఈ దేవాలయ అభివృద్ధి కొరకు కృషి చేస్తున్నారు. మట్టి దేవాలయం యొక్క వార్షికోత్సవం ఈరోజు సిద్దిపేటలో జరుగుతోంది. ఆ సందర్భంగా వారి యొక్క అభిప్రాయం తెలుసుకుందాం. మరి అదేవిధంగా ఇంకా దేవాలయం లోపల చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరపాల్సి ఉంటాయి. అందుకు ఎవరైనా దాతలు ముందుకు వస్తే వారు మరింత అభివృద్ధి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇటువంటి మంచి దేవాలయాన్ని అభివృద్ధి చేయడం మన యొక్క హిందువులుగా మనందరి యొక్క బాధ్యత. కాబట్టి దయచేసి వీడియోను పూర్తిగా చూడండి. తర్వాత తప్పనిసరిగా ఈ ఆలయాన్ని సందర్శించండి. మీ తోచినంత సహాయాన్ని ఈ దేవాలయ కమిటీకి అర్పించి ఈ మంచి అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమం లోపల మీరు కూడా భాగస్వాములు కావాలని ఆ స్వామివారిని వేడుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. ఈ వీడియోని పూర్తిగా చూడండి, వారి మాటలు శ్రద్ధగా వినండి. Thank you. ఇప్పుడు ఈ అమ్మ పూజిస్తున్నటువంటి యొక్క ఆంజనేయ స్వామి విగ్రహమే ముందుగా ఉన్నటువంటిది. ఇక్కడ మాత్రమే చిన్నగా గుడి మాదిరిగా ఉండేది, పూజలు చేసేవాళ్ళు. అటువంటిది ఇంత పెద్ద దేవాలయము నిర్మించినటువంటి చాలా గొప్ప విషయం. వీరిని ఆదర్శంగా తీసుకొని భక్తులు కూడా చాలామంది ముందుకు వస్తున్నారు. కార్యసిద్ధి శ్రీ బాలాంజనేయ స్వామి దేవాలయం, సిద్దిపేట.
సంవత్సరం బాలాంజనేయ స్వామి దేవాలయం నిర్మాణం జరిగింది. బాలాంజనేయ సేవా సమితి, బాలాంజనేయ సేవికా సమితి, బాలాంజనేయ ఉత్సవ సమితి, బాలాంజనేయ సేవా సమితి ట్రస్ట్ ద్వారా ఈ దేవాలయం నిర్మాణమై ఈ కాలనీలో ఒక అద్భుతమైన నిర్మాణం, దేవాలయం నిర్మాణం కావాలనే ఆకాంక్ష ఈ కాలనీలో ఉన్న పెద్దలందరి ఆలోచన మేరకు ఈ దేవాలయం రూపుదిద్దుకోవడం జరిగింది. శ్రీమాన్ శ్రీ డాక్టర్ చెప్పెల హరినాథ్ శర్మ మరిపాడ దేవస్థాన దేవాలయ సంరక్షకులు, వారి ద్వారా ఈ దేవాలయం వారి సూచనల మేరకు నిర్మాణం చేయడం జరిగింది.
ఈ దేవాలయంలో కోరుకున్న కోరికలు నెరవేర్చే కార్యసిద్ధి బాలాంజనేయుడు, అదేవిధంగా ఐశ్వర్య మల్లికార్జునుడు, ఏ ఆర్థిక ఇబ్బందులను నెరవేర్చే ఐశ్వర్య మల్లికార్జుని ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతి మాస శివరాత్రి రోజు శివునికి సప్తహారతులతో కేరళ మృదంగంతో సప్తహారతుల కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఏదైతే ప్రాముఖ్యత అయిన పండుగలలో కూడా ఉగాది కావచ్చు, దసరా కావచ్చు, దసరా రోజు జమ్మి పూజ, ఇలా అనేక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి వినాయక చవితి నవరాత్రులు నిర్వహించి కాలనీలో ఉన్న అన్ని రకాల సామాజిక వర్గాల వారికి అందరికీ కూడా అన్నప్రసాద వితరణ, ఈ ప్రతిష్ట రోజు శ్రీరామనవమి రోజు కళ్యాణం నిర్వహించి కూడా అన్నప్రసాద వితరణ చేయడం జరుగుతుంది. ఇలా కార్యక్రమాలు నిర్వహిస్తూ మంచి పట్టుదలతో ఈ కాలనీలో ఉన్న పెద్దలందరితో కూడా ఏదైతే కమిటీ చేసినామో అందరం కూడా పనిచేస్తూ ముందడికి తీసుకుపోవడం జరుగుతుంది. ఇంకా ఇంకా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ సమాజాన్ని అంతా కూడా భక్తి మార్గంలో పయనించేటట్టు చేయాలని వివిధ కార్యక్రమాలను కూడా నిర్వహిస్తూ ఉన్నాం. మున్ముందు కూడా ఇదే విధంగా నిర్వహిస్తామని తెలియజేస్తూ జై శ్రీరామ్. బాలాంజనేయ సేవా సమితి దేవాలయ ట్రస్ట్ ద్వారా తెలియజేస్తాం.
ఈ కార్యసిద్ధి బాలాంజనేయ స్వామి దేవాలయానికి ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో, భక్తులు ఉన్నారో వారందరికీ ఈ సేవా సమితి ద్వారా వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వాళ్ళందరూ లేకుండా ఈ పనులు ఏది జరగదు కాబట్టి వాళ్ళ యొక్క శ్రమ ఫలితమే స్వామివారు అన్ని సేవలు చేయించుకోగలుగుతున్నారు కాబట్టి వాళ్ళందరికీ మరొక్క మారు ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కార్యసిద్ధి బాలాంజనేయనే నమః. కార్యసిద్ధి శ్రీ బాలాంజనేయ స్వామి దేవస్థానం సిద్దిపేటలోని ఎక్స్ప్రెస్ బస్టాండ్ అపోజిట్లో గల శివంస్ గార్డెన్ వెనకాల శివంస్ రోడ్లో ఈ దేవాలయంను గత సంవత్సరము ప్రారంభించుకున్నాము. అయితే కుశాల్ నగర్ నుండి మొదలుకొని బృందావన్ కాలనీ వరకు ఈ రోడ్డులో ఉన్న వివిధ కాలనీల యొక్క సభ్యుల యొక్క సహకారంతో ఈ దేవాలయాన్ని అత్యంత వైభవంగా నిర్మించుకోవడం జరిగింది. అతి తక్కువ కాలంలోనే సిద్దిపేటలో అతి తక్కువ కాలంలో ఇంత పెద్ద మందిరాన్ని నిర్మించడం అనేది ఈ కాలనీ వాసులుగా మాకందరికీ గర్వకారణము. అయితే ఈ సంవత్సరము అంటే మేము ఈ దేవాలయాన్ని నిర్మించుకొని అప్పుడే ఒక సంవత్సరం అయిపోయింది. అయితే ఈరోజు ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటా ఉన్నాము. అయినను కూడా మా దేవాలయంలో ఇంకా కొన్ని పనులు అసంపూర్తిగా ఉన్నవి. ఏంటంటే పూజారి గారికి ఒక గదిని నిర్మించుకోవాలనుకున్నాము. అదేవిధంగా మన దేవాలయానికి ఒక ఆఫీస్ రూము, అదేవిధంగా భోజనశాల, ఈ మూడు నిర్మించుకోవాలనుకున్నాము. కాబట్టి ఈ వివిధ కాలనీలోని సభ్యులందరూ చాలా మటుకు సహకరించి ఈ దేవాలయ నిర్మాణానికి సహకరించినారు. అయినను కూడా ఇంకొంతమంది సిద్దిపేటలోని ప్రముఖులు కానివ్వండి, ఇంకా ఎవరైనా కానివ్వండి, ఒక్కసారి మా దేవాలయంకు విచ్చేసి మా యొక్క కార్యసిద్ధి బాలాంజనేయ స్వామిని మరియు ఐశ్వర్య మల్లికార్జున స్వామిని దర్శించుకోండి. మీరు కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. కాబట్టి అదే సంకల్పంతో మీరు మా గుడికి కూడా మీకు తోచినంత సహాయ సహకారాలు అందించి మా యొక్క ఆలయానికి అభివృద్ధికి సహకరించగలరని మా బాలాంజనేయ పరివార తరపున కోరుతా ఉన్నాము. జై శ్రీరామ్.
సిద్దిపేట పట్టణంలో అతి తొందరగా.
कल पूजा सामान में
సువేదం పూర్ణమాత్రమాదాయ తస్యాం శ్రేయస్సమానీయ
పెట్టాలా? పెట్టాలా?
ఓం దధిక్రామన్నాకాశం జిష్ణావిశ్వస్య వాజనః శుక్రమహేజో దేవోస్య పునః తచ్చిత్రేణ భవిత్యేన వసోత్సూర్యస్య రశ్మిభిః.
మంచిగా అందరినీ తీయనా మొత్తం అటు అట్లకెళ్ళి అట్లకెళ్ళి కూడా తీస్తాను. అటు నుంచి తీస్తాను అటు ఇటు తిరుగు రౌండ్.
స్వాహ స్వాహ స్వాహ.
कल पूजा सामान में।